శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ బ్రాహ్మణ కులంలో పురోహితులకు సంబంధించిన వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలను కొన్ని చూద్దామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. ముందుగా అమ్మాయిల వివరాలు చూద్దామండి. అమ్మాయి పేరు వల్లి, 28/11/2000లో పుట్టిందండి. 11:50 ఉదయం పూట పుట్టింది. శ్రీ వైష్ణవులండి వీళ్ళు. కౌండిన్య సగోత్రము, 5'3" ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు పద్మిని, 7/8/1991లో పుట్టిందండి. 9:15 ఉదయం పూట పుట్టింది. పామర్రులో పుట్టిందండి. 6000 నియోగులండి. హరిత సగోత్రము, ఆరుద్ర నక్షత్రం రెండవ పాదము, 5'7" ఎత్తుంటుందండి. అమ్మాయి బీఎస్సీ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు సుందరి, 24/1/1994లో పుట్టిందండి. 12:58 పుట్టిందండి. మధ్యాహ్నం పూట అమలాపురంలో పుట్టింది. వైదిక వెన్నాళ్ళు, వశిష్ఠ సగోత్రము, మృగశిర నక్షత్రం మూడవ పాదము, 5'4" ఎత్తుంటుందండి. అమ్మాయి 10వ తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. మరి అమ్మాయిల వివరాలు చూసాం కదండి. మరి పురోహితులకు సంబంధించిన వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి JONNALAGADDA Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక jyothimatrimony.com.
అబ్బాయి పేరు కాశీ విశ్వనాథ్, 7/7/1989లో పుట్టాడండి. 6:30 ఉదయం పూట పుట్టాడు. ధర్మవరంలో పుట్టాడు. అబ్బాయి పౌరోహిత్యం చేస్తుంటాడు. 70,000 రూపాయలు నెలకి ఆదాయం అండి. వీళ్ళు వైదికి ములకనాడండి. కుచ్చస గోత్రము, మఖా నక్షత్రము, 5'11" ఎత్తుంటాడండి. అబ్బాయి బిఏ చేసి ఎండి చేసి బిఏ ఎంఏ చేశాడు. జర్నలిజం చేశాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు రవికుమార్ శర్మ, 19/5/1990లో పుట్టాడండి. 7:55 ఉదయం పూట పుట్టాడు. మెదక్లో పుట్టాడు. వైదిక విన్నానండి. భరద్వాజ సగోత్రము, శతభిష నక్షత్రము, 5'3" ఎత్తుంటాడండి. అబ్బాయి అథర్వణ వేదం నేర్చుకున్నాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు.
అబ్బాయి పేరు అఖిలేష్ శర్మ. 14/3/1992లో పుట్టాడండి. 10 గంటలకి ఉదయం పూట పుట్టాడు. కాజీపేటలో పుట్టాడు. 6000 నియోగులండి. శ్రీవత్స గోత్రము, పునర్వసు నక్షత్రం 3వ పాదము, 5 7 ఎత్తుంటాడండి అబ్బాయి. ఇంటర్మీడియట్ చేశాడు, పౌరోహిత్యం చేస్తున్నాడు. నెలకి 1,00,000 రూపాయల ఆదాయం అండి. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. చూశారు కదా పురోహితుల ఆదాయం విషయంలో ఎంత చక్కటి ప్యాకేజీలు ఉన్నాయో. కాబట్టి అమ్మాయిల తల్లిదండ్రులు కూడా ఒక్క నిమిషం కనుక నుంచొని ఆలోచిస్తే, మా అమ్మాయిని పురోహితులకు ఇస్తే నష్టం ఏంటి అనే కోణంలో ఆలోచిస్తే మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవటంలో మనం కూడా మన వంతు చెయ్యి వేసిన వాళ్ళం అవుతాము. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.